హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో మా జాకి గానికి అయితే ఇక ఆకలి అవుతుంది. టైం మేము ఇంతసేపు పూజ చేసినాం, ఆ జాకీకి అయితే అన్నం పెట్టలేను. ఇంకా మా జాకీకి అయితే ఇట్లా పెడితేనే తింటుంది. పాలు పోయాలి దానికి, పాలు పెరుగుతుంటే.
నిన్న కలుపు.
ఇట్లా ఇట్లా కలపాలి అన్నం, పాలన్నం. బాగా గారం చేస్తుండు జాగ్గాడైతే. లే దా, లే నాని, లే తిందులే.
మెత్త కలుపు, మెత్త కలుపు కొంచెం. మెత్త కలుపు. పని.
ఇగో చూడండి జాకీ ఎట్లా తింటుందో ఇప్పుడు. తిన్నా, ఆకలి అవుతుందా? ఆ? టైము పొద్దుపోయిందని ఇక లేట్ అయిందని అలిగింది. జాగ్గాడైతే అలిగిండు. చూడు ఎట్లా తింటుండో. రోజు ఇట్లా పెట్టాలి దీనికి పాలు, ఒక గుడ్డు.